ధాన్యం పండించిన తెలంగాణ కేసీఆర్ చేయాల ఎక్కడ చూసినా రైతులు మర్చిపోతలేరు రైతుల గుండెలల్లా కేసీఆర్ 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 యువకుల గుండెలల్లా కేటీఆర్ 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 అంత పని చేసిండ్రు అంత అభివృద్ధి చేసిండ్రు అంత డెవలప్ చేసిండ్రు ఇప్పుడు చూస్తే ఇరవై రెండు నెలలు అయ్యింది ఎక్కడ చూసినా ఘోరమే యాడేసిన గొంగడి ఆడమే ఎక్కడ ఒక రియల్ ఎస్టేట్ దాని పోతయితే ఒక ప్లాట్ అమ్మతలేదు ఒక అపార్ట్మెంట్ ఒక గజం అమ్మలేదు రైతులైతే బిడ్డపే చేస్తే కూడా అప్పుడు పోతలేదు అంత ఘోరమైపోయింది అసలు కరోనా కంటే కూడా అధ్వానమే కరోనా మంచిగుండే కరోనా రెండేళ్ళు వచ్చిన ప్లాట్లు అమ్మినాయి బిజినెస్ అయింది వ్యాపారాలు నడిచినాయి అన్ని బంధున్నా నడిచినాయి పైసలు అండి ఇప్పుడు అసలు పైసలే ఆడతారు పైసలే కనిపిస్తారు ఓ మాయమైనట్టేనా ఓ మంత్రం చేసినట్టేనా ఇదంతా అంత వచ్చింది అంతా అని అందరు ప్రజలందరూ కూడా డిస్కస్ అయింది వచ్చింది అంత పెద్ద అన్నపూర్ణ రాష్ట్రం అంత పెద్ద పండింది అంత అభివృద్ధి వ్యాపారాలు రియల్ ఎస్టేట్ ఇండియా లెవెల్ బిల్డర్ అంతా వచ్చి హైదరాబాద్కి వచ్చింది ఎత్తైన యాభై ఎనిమిది అంతరాల బిల్డింగ్లు కట్టింది అమ్ముడు పోయినాయి ప్రపంచం అంతా హైదరాబాద్ అంటే ఒక సింగాపూర్ న్యూయార్క్ లెక్క చూసి దాన్ని ఆ చూసి దాన్ని అంత బిత్తరపోయింది బోసిపోయింది ఇప్పుడు ఆ రింగ్ రోడ్ రెంబడు వస్తుంటే హైదరాబాద్ అంతా ఫైనాన్షియల్ సిటీ వస్తుంటే అంటే బాధ అవుతుంది బిల్డర్స్ అంతా ఓటైపోయి కష్టాలలోకి వచ్చేసి ఇవన్నీ కూడా కాబట్టి మనం అంత ప్రజలు కూడా అందరూ గమనించాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటలను వాళ్ళని ఈ ఎలక్షన్లల్లా రాబోయే ఎలక్షన్లల్లా ఘోరంగా మనమంతా కూడా వాళ్ళకు ఓటు వేయకుండా ఓటుతోటే తోటే బుద్ధి చెప్పి మనం మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలి మనం పాత రోజులకు మళ్ళీ రావాలి మనం మళ్ళా కేసీఆర్ మళ్ళీ సీఎం కావాలి మనం అందరం కూడా ఒక యూనిట్ తోటి టీం వర్క్ కూడా జూబ్లీస్లో కూడా వాళ్ళు ఎంత చేసినా ఎంత ఖర్చు పెట్టినా గ్యారంటీగా బిఆర్ఎస్ పార్టీ గెలుస్తారు తప్పకుండా మేమంతా కూడా ప్రతి వాళ్ళ తిరిగి ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు అర్థమైపోయింది వీళ్ళ మోస పదార్థం వీళ్ళ బాకీలన్నీ మొదల ప్రజలకు గట్టి ఓటే అడగాలని చెప్పి ప్రజలు ఇంటింటికి పోతే వాళ్ళు ఇదే నిలదీయాలని కూడా చెప్తున్నా అందరికీ కూడా జై తెలంగాణ జై కేసీఆర్